ఎన్నికల వేళ కొత్త పార్టీల ప్రకటనలు, రాజకీయంగా జంపింగ్లు చాలా సరకు మనకు ఇదంతా వింటుంటాం. ఒక వ్యక్తి మరో పార్టీలోకి దూకడం, కొత్త పార్టీ పెట్టే ఆలోచనలు చేయడం లాంటివి రాజకీయంగా ఎన్నికల సమయంలో ఎక్కువగా వినబడుతుంటాయి. అయితే తాజాగా ఒక ప్రముఖ రాజకీయ నాయకుడి కుమారుడు కొత్త పార్టీ పెట్టేందుకు ఆలోచన చేస్తున్నారా? ఎస్, ఆయన ఎవరో కూడా కాదు, తెలుగుదేశం పార్టీ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కుమారుడైన నారా లోకేష్ చాలా ఆగ్రహంగా రగిలిపోతున్నారట. చంద్రబాబు గారు సొంతంగా కుమారుడిని పక్కన పెట్టడం, రాజకీయంగా పెద్దగా తనను ఇంప్లిమెంట్ చేయకుండా తన నిర్ణయాలు తనవి, తాను పవన్ కళ్యాణ్ పొత్తులో భాగంగా వాళ్ళిద్దరి డిసిషన్స్ వాళ్ళు తీసుకుంటున్న తరుణంలో లోకేష్కు రగిలిపోతుందట. ఎందుకంటే నెక్స్ట్ తెలుగుదేశం పార్టీని నడిపించేదే నేను అని ఊదరగొడుతున్న నారా లోకేశంకు ఇది ఒక అడ్డుబండగా తయారైంది. ప్రతిసారి చంద్రబాబు జాకీలు పెట్టి పవన్ను లేపడం, పవన్ కళ్యాణే పెద్దగా ప్రొజెక్ట్ అవ్వడం, తద్వారా నారా లోకేష్ చంద్రబాబు తర్వాత పార్టీని టీడీపీని తానే నడిపిస్తాడు అనేటట్టుగా ప్రజల్లో లేకపోవడం, లోకేష్పై ప్రజానికంలో కూడా పెద్ద అభిప్రాయం లేకపోవడంతో నారా లోకేష్ ఇప్పుడు తనను తాను నిరూపించుకునే ప్రయత్నం ఏదైనా చేస్తే ఎలా ఉంటుంది అనే ఆలోచనలో పడ్డారట. అయితే తల్లి బ్రాహ్మణి, తల్లి భార్య ఇద్దరు కూడా నారా లోకేష్కు ఆయన సైడే మాట్లాడుతున్నట్టుగా తెలుస్తుంది. మొదటి నుంచి చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యుల్లో గొడవ ఇదే జరుగుతుంది. లోకేష్ను రాజకీయంగా ఎదిగే ఛాన్స్ ఇవ్వడం లేదు చంద్రబాబు నాయుడు అనే ఒక వాదన కూడా బలపడుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి రాజకీయ చాణక్యత వేరు, నారా లోకేష్ దాంట్లో 1% కూడా లేకపోవడం కూడా మనం చూస్తున్నాం. ఎక్కడ ఏది తిమ్మిక్కులు చేయాలి, జిమ్మిక్కులు చేయాలి అన్నది బాబుకు తెలిసినంతగా పుత్రరత్నమైన నారా లోకేష్ చాలా వీక్గా పొలిటిక్స్ నడుపుతుంటారు. అసలు రాజకీయంగా కూడా నారా లోకేష్ ఇప్పటికీ ఒక నియోజకవర్గ స్థాయిలో బలపడలేదు. ఎక్కడా కూడా నారా లోకేష్ కంచు కోటే లేదు. మరి ఇలాంటి దారుణమైన పరిస్థితుల్లో నారా లోకేష్ని ఎలా నమ్ముదామంటే, నేనైనా ఎక్స్పీరియన్స్డ్ మినిస్టర్ని కదా, పవన్ కళ్యాణ్ కనీసం అది కూడా లేదు కదా అంటున్నాడు నారా లోకేష్. అది వాస్తవమే. కాకపోతే సినిమా క్రేజ్ వల్ల, మంది రావడం వల్ల, తన డైలాగ్ డెలివరీ ద్వారా, తన స్పీచ్లు ఆకట్టుకునేలా ఉండడం ద్వారా చంద్రబాబు పవన్ వైపు మొగ్గు చూపుతున్నారు. పవన్ చెబితే జనాలు వింటారులే అనుకుంటున్నారు. కానీ ఇదంతా పాత సినిమా. తాజాగా ప్రజలు ఎవరు కూడా పవన్ వినడం లేదు, స్పీచ్లు వైరల్ కావడం లేదు. ఏదైనా పవన్ చెప్పేది సొల్లు కబుర్లుగానే చూస్తున్నారు తప్ప ఒక విలువలు ఉన్నాయి దీంట్లో, చెప్పింది ఏదైనా చేస్తాడు అనేటట్టుగా ఆయనకు లేదు, ఏది ఈయనకు లేదు. చంద్రబాబు పవన్ ఇద్దరిని కూడా ప్రజలు నమ్మడం లేదు. అయితే ఎన్నికల్లో ఓటమి అనేది ఖాయమని అందరికీ తెలుసు, వాళ్ళకు కూడా స్పష్టంగా తెలుసు. కానీ ఓటమి తర్వాత నెక్స్ట్ మళ్ళీ రాజకీయంగా ఎదగడం అంటే కొత్తగా పార్టీ ఏదైనా పెడితే ఎలా ఉంటుంది, రాజకీయంగా లోకేష్, నారా లోకేష్ అధినేతగా నూతన పార్టీని పైకి లేపే కార్యక్రమం చేస్తే ఎలా ఉంటుంది, తెలుగుదేశం పార్టీ భూస్థాపితమవుతున్న తరుణంలో ఆ పార్టీని ఆ పదవులను అన్నిటికీ వదిలేసి తాను సొంతంగా ఒక పార్టీ పెట్టుకొని పైకి వస్తే ఎలా ఉంటుందని. కానీ ఇక్కడ నారా లోకేష్కి అయితే అసలు సామాన్యంగా ఎమ్మెల్యే స్థాయిలో గెలిచే సత్తా దమ్మే లేనప్పుడు రాజకీయ కొత్త పార్టీ పెట్టి నడిపించే స్థాయి ఎలా ఉంటుంది? రాజకీయంగా కొత్త పార్టీ పెట్టి క్యాడర్లో బలోపేతం పెంచాలి, క్యాడర్ను ఉర్రూతలు ఊరించాలి, లాస్ట్కి అల్టిమేట్గా అధికారం రావాలి అనేది అంత ఆషామాషి విషయం అయితే కాదు. తద్వారానే తెలుగుదేశం పార్టీని వీడొద్దు. చంద్రబాబు నాయుడు గారు గతంలో తన తండ్రి ఇచ్చిన పార్టీ అది, ఆ పార్టీలోనే నీ భవిష్యత్తును వెతుక్కోవాలి అని తల్లి బ్రాహ్మణి ఇద్దరు కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. ఓవైపున చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి గారు, మరోవైపు కోడలు బ్రాహ్మణి ఇద్దరు కూడా నారా లోకేష్కు రాజకీయంగా ఎలాంటి అడుగులు వేస్తే బాగుంటుందనే దానిపై సలహాలు సూచనలు ఇస్తున్నారట. లోకేష్కి అయితే ఇటీవల మంగళగిరిలో జరిగిన సభకు నామరూపంగా ఏదో లోకేష్కు స్పీచ్ ఇచ్చారు. అందులో కూడా పవన్ అన్న అంటూ తాను కూడా జాకీలు పెట్టి లేపే పరిస్థితి వచ్చింది తప్ప మరొకటి లేదు. ఏదేమైనప్పటికీ పవన్ను లేపడం అనేది నాకు నచ్చడం లేదని, మన సభలో పవన్ను హైప్ క్రియేట్ చేసే అంత ఆస్కారం ఇస్తే మన పార్టీ నాశనం అవుతుంది అనేటట్టుగా లోకేష్ అయితే ఆలోచన చేస్తున్నారు. ఏదైనా ఏదున్నా టీడీపీ ఇక ఆ ముసుగులో రాజకీయాలు చేయాలి తప్ప వెలుగులోకి వచ్చి కొత్త రాజకీయాలు కొత్త పార్టీలు అనే ప్రకటనలు చేసినా లోకేష్ ఇంకేదైనా ట్విస్ట్ ఇచ్చినా మొత్తం లోకేష్ను పప్పు మాదిరిగా చూస్తారు తప్ప మరో మాదిరి అయితే చూడరు. ఏదేమైనప్పటికీ రాజకీయంగా ఎదగాలంటే కావాల్సింది పార్టీలు కాదు, బుర్ర ఉండాలి, ఉన్న దగ్గర లేపుకునే సత్తా ఉండాలి తప్ప మరొకటి లేదు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, తప్పక మీ మిత్రులకు షేర్ చేయండి.